అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. Praise Lord. Good morning. ఎలా ఉన్నారు అందరూ కూడా? బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీ అందరికి కూడా శుభం కలుగును గాక. ఉదయకాల సమయంలో జాయిన్ అయిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించుకుందామండి. ప్రేమగల తండ్రి, గొప్ప దేవ వందనాలు. ఉదయకాల సమయంలో ప్రభా మీ యొక్క బిడ్డలు ఎవరైతే ఈ యొక్క వాక్యం ద్వారా లైవ్ ద్వారా వింటున్నారో, అలాగే ఆన్లైన్గా ఈ యొక్క వాక్యాన్ని వింటున్నారో అందరిని బట్టి స్తుతిస్తున్నాము. ప్రభా వారి యొక్క ప్రభా ఆశని నెరవేర్చరమ్మని, మీ యొక్క మాట ద్వారా బలపరుస్తారమ్మని, పాట ద్వారా మిమ్మల్ని స్తుతిస్తుండగా ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా మీ హస్తాలకు చెప్పుకుంటూ యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో, కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో, కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో, కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో. పాపమంత పోయెను, రోగమంత పోయెను యేసుని రక్తములో. క్రీస్తునందు జీవితం, కృప ద్వారా రక్షణ, పరిశుద్ధాత్మలో. పాపమంత పోయెను, రోగమంత పోయెను యేసుని రక్తములో. క్రీస్తునందు జీవితం, కృప ద్వారా రక్షణ, పరిశుద్ధాత్మలో. కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో, కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో.
హల్లెలూయా. ఉదయకాల సమయంలో ఈ యొక్క వాక్యాన్ని వినడానికి చేరినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క యేసయ్య మాటగా కీర్తనలు 97వ అధ్యాయము, ఈరోజు కీర్తనలు 97వ అధ్యాయము 10వ వచనము, దేవుని ప్రేమించు వార్లారా చెడుతనమును అసహించుకొనుడి. చెడుతనాన్ని ప్రేమిస్తున్నామా, యేసయ్యని ప్రేమిస్తున్నామా? రెండిట్లో ఒకటే ఎంచుకోవాలి. రెండు కావాలంటే కుదరదు. కాబట్టి మరి రెండు కావాలనుకుంటే కనుక నరకమే. ఐదర్ మనము ప్రేమిస్తే యేసయ్యనన్నా ప్రేమించాలి, లేదంటే చెడు మార్గంలో కూడా వెళ్ళిపోవాలి. చెడు మార్గంలో అంటే ఏంటి బ్రదరు అంటారేమో. అసలు చెడు మార్గం అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. చెడు మార్గం అంటే చెడుతనము తెలియని వాళ్ళు ఎవరున్నా ఉంటారు భూమి మీద అంటే ఎవరు ఉండరు. కానీ మరి దేవుని యొక్క మరి ప్రేమతో మంచి మార్గంలో వెళ్ళాలి అంటే మాత్రము ఈ యొక్క దేవుడు సృష్టించినటువంటి నరునికి చాలా కష్టం. కాబట్టి మరి దేవుణ్ణి ప్రేమించు వార్లారా, ఈ యొక్క మాట చాలా క్లియర్గా చెప్తున్నాడు యేసయ్య. ఏంటంటే మరి దావీదు గారు ఈ యొక్క కీర్తన రాసినప్పుడు దేవుని ప్రేమించు వార్లారా, యెహోవాను ప్రేమించు వార్లారా చెడుతనమును అసహించుకునడి. నీవు దేవుణ్ణన్నా ప్రేమించు, చెడుతనాన్నన్నా ప్రేమించు. ఒకవేళ దేవుని ప్రేమించినట్లయితే కనుక దేవుని మార్గంలో నడుచుకుంటావు, దేవుని యొక్క మరి అడుగుజాడల్లో నడుస్తూ, దేవుని యొక్క కార్యాల్లో ఉంటూ, దేవుని యొక్క మరి సత్య సువార్త అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క పరిచర్లో కూడా ఉంటున్నావు. అయితే చెడుతనం కూడా కావాలి అనుకుంటే కనుక నాశనానికి తీసుకెళ్ళిపోతుంటుంది. కాబట్టి ఈరోజు యేసయ్య మాటకి వింటున్నటువంటి మనకు దావీదు గారు రాసినటువంటి ఈ యొక్క కీర్తన ద్వారా కీర్తనలు 97:10 ప్రకారము యెహోవాను ప్రేమించు వార్లారా చెడుతనమును అసహించుకునుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడును. ఎవరైతే భక్తి కలిగి ఉంటారో, ఎవరైతే యేసయ్యను మరి యేసయ్య అంటే మరి విశ్వాసం కలిగి ఉంటారో, యేసు ప్రభు అంటే మరి రక్షకుడని విశ్వసిస్తారో మీ యొక్క ప్రాణాన్ని కాపాడి అడుగుంటున్నాడు. ఈరోజు బయటికి వెళ్ళినప్పుడు మనకు గ్యారంటీ లేదు. ఏ ప్రాంతానికి వెళ్ళినా మరి ఇంటిలో ఉండి కూడా ఆ క్షణాన్న ప్రాణం కోల్పోయిన వారు లేరా మన యొక్క ప్రాంతాల్లో? మనం వింటలేదా? అయితే ఈరోజు దేవుడు మన యొక్క ప్రాణాన్ని కాపాడుతున్నాడు అని అంటే దేవుడు మన యొక్క జీవితాల్లో మన నుంచి ఆశించేది ఉంది, ఇంకా మనతో ఈ యొక్క లోకంలో ఇంకా పని జరిగించేది ఉందని దేవుడు మన యొక్క జీవితాన్ని పొడిగేస్తున్నాడు. అయితే ఈరోజు యేసయ్య మాటగా వింటున్నటువంటి మనము యేసయ్యని ప్రేమిస్తున్నామా? యేసయ్య కంటే ఎక్కువగా ఎవరినైనా ప్రేమిస్తున్నామా? దేవుడు చెప్తున్నాడు, నాకన్నా ఎక్కువ ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదు, నావాడు కాదంటున్నాడు. అయితే మరి ఈరోజు యేసయ్యని ప్రేమించే వారుగా ఉన్నటువంటి మనము చెడుతనాన్ని మరి అసహించుకోవాలి, చెడుతనాన్ని దూరం పెట్టాలి, చెడుతనము చెడు బానిసకి లోనైనటువంటి విషయాలన్నీ కూడా దూరం పెట్టాలని, వాటి దరిని చేరకూడదని. అందుకోసమే కీర్తనకారుడు 1వ అధ్యాయంలో కీర్తన 1లో దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గంలో నిలువక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండకు. చెడుతనానికి సంబంధించినటువంటి మరి ఆ యొక్క వచనంలో ఉన్నటువంటి మాటలన్నీ కూడా మనము అన్వయించుకోవచ్చు. కాబట్టి భక్తి మార్గంలో ఉన్నటువంటి మన పక్షాన దేవుడు మన యొక్క ప్రాణాన్ని కాపాడి వాడుకుంటున్నాడు. ఈరోజు ఉదయకాలం లేచి మరి టెన్షన్స్ తోటి నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలి, లేకపోతే మరి నా యొక్క బాధ్యతలు ఉన్నాయి, నాకున్నటువంటి ఈ యొక్క పరిస్థితులు బట్టి అని హడావిడి హడావిడిగా బయలుదేరిపోతున్నామేమో. అయితే దేవుడు అంటున్నాడు, నీకు మరి శాంతిని ఇస్తున్నాడు, సమాధానాన్ని ఇస్తున్నాడు. ఉదయకాల సమయంలో మరి నీ యొక్క ప్రాణాన్ని కాపాడి వాడుకుంటున్నాడు. ఎందుకంటే నీవు దేవుని బిడ్డవి, దేవుడు అంటే భక్తి ఉంది నీకు, దేవుడు అంటే విశ్వాసం ఉంది. కాబట్టి యేసు అందు విశ్వాసం ఉంచి ఈ యొక్క భయభక్తులు కలిగి ఉన్నటువంటి నీ యొక్క జీవితంలో దేవుడు నీ యొక్క ప్రాణాన్ని కాపాడేవాడుగా ఉంటున్నాడు. దేవుడు నువ్వు నడిచేటటువంటి మార్గం అంతా కూడా తన యొక్క దూతలను కావలి ఉంచి నీకు తోడై ఉండి నీకు పరిచారం చేయడానికి పంపించబోతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో విశ్వసించినటువంటి నీ పక్షాన నీ యొక్క ప్రాణాన్ని కాపాడి దేవుని కోసం సాక్షిగా బ్రతకాలని నీ యొక్క జీవితాన్ని పొడిగేస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా మరి యేసయ్య ప్రేమించే విధంగా నీవు ఉండాలని, ఒకవేళ యేసయ్యని ప్రేమించి బిడ్డగా ఉన్నట్లయితే కనుక మరి దేవుడు మరి నీ నుంచి ఆశించేది ఏంటంటే దేవుడి కార్యాల్లో పాల్గొనాలి, దేవుని యొక్క మరి మార్గంలో నడుస్తూ దేవుని యొక్క సంకల్పాల్లో నీవు నెరవేరుస్తూ ఆయన యొక్క చిత్త ప్రకారము నడిచి బిడ్డగా ఉండాలని ఆయన యొక్క మరి దేవుడు ఇచ్చినటువంటి మాట. అంత మాత్రమే కాకుండా మరి చెడుతనాన్ని అసహించుకోవాలి. మరి ఈ యొక్క మాటలు వింటున్నప్పుడు మనకి బాగానే ఉంటుంది, కానీ మనము మన యొక్క జీవితానికి అప్లై చేసుకుంటున్నాం ఆ రోజు. ఒకవేళ మనము ఈ యొక్క మాటల్ని మనం విశ్వసించి నడిచినట్లయితే కనుక దేవుని దీవెనలు పొందుకుంటాం. ఈ యొక్క మాటను బట్టి ప్రార్థన చేసుకుందామండి. యేసయ్య వందనాలు. ఉదయకాల సమయంలో ప్రభా మరి మిమ్మల్ని ప్రేమించాలని, మరి చెడుతనాన్ని అసహించుకోవాలని మీరు ఇచ్చినటువంటి మాటను బట్టి వందనాలు. మీరు మిమ్మల్ని ప్రేమిస్తూ మీ యొక్క మార్గాలు నడుస్తూ ప్రభా మరి మిమ్మల్ని వెంబడించి వారుగా ఉండాలని ప్రభా మీరు ఇచ్చినటువంటి మాటను బట్టి వందనాలు. అంత మాత్రమే కాకుండా ప్రభా మరి మిమ్మల్ని ప్రేమిస్తూ ఈ యొక్క ప్రభా మరి చెడుతనాన్ని అసహ్యించుకుంటూ ప్రభా మా యొక్క మార్గాలన్నింటిలో కూడా తోడుగుంటూ మీరు కాపాడుతున్నందుకు వందనాలు. మా యొక్క ప్రాణాన్ని కాపాడుతున్నందుకు వందనాలు. ఈ రోజు వరకు మా యొక్క జీవితాన్ని పొడిగించినందుకు వందనాలు. ఎవరైతే మరి భక్తి కలిగి ఉంటారో, మీ అందు భయభక్తులు కలిగి ఉంటారో, మరి వారి యొక్క ప్రాణాన్ని కాపాడుతున్నానని సెలవిచ్చావు, అందుని బట్టి వందనాలు. ఈరోజు మమ్మల్ని సజీవంగా ఉంచావు, వందనాలు. బయట వాళ్ళు వెళ్ళి వచ్చి మార్గాలన్నింటిలో కూడా తోడుగునండి. మా యొక్క పరిస్థితుల్లో, మా యొక్క బాధ్యతలు అన్నింటిలో కూడా మీరు తోడుగుండి నడిపిస్తున్నామని, ముందుకు నడిపిస్తున్నామని, మీ యొక్క కార్యాలు జరిగిస్తున్నామని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి. Thank you so much.